హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ ఫిఫ్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, తన తలకి ఎదురుగా ఉన్న వ్యక్తి భుజం గట్టిగా తగలటంతో తల రుద్దుకుంటూ ఎవరి కొండ అనుకుంటూ తల పైకెత్తి తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్తో నోరు కప్పలా తెరుస్తుంది అమ్ము. తననే కళ్ళు కూడా ఆర్పకుండా చూస్తున్న అంశుని చూసి టక్కున తలదించుకొని చున్నీని వేలికి చుట్టుకుంటూ, ఏంటో నా టైము ఈ మధ్య ఇంత దరిద్రంగా ఉంది, పోయి పోయి ఈ మాన్స్టర్కే డాష్ ఇవ్వాలా, ఈరోజు కూడా నా బొగ్గలను బూరెలు చేస్తాడేమో అని మనసులో అనుకుంటూ చెంప మీద చేయి పెట్టుకుంటుంది తనకే తెలియకుండా భయంతో. సండే అని ఇంట్లోనే ఉన్న అంశుని ఫ్రెండ్ కూతురు బర్త్డే ఉంది షాపింగ్కి వెళ్దామని మాల్కి పట్టుకొస్తుంది మధుర. తల్లితో మాల్కి వచ్చిన అంశ్, అమ్మ మీ లేడీస్ షాపింగ్ గురించి నాకు ఏం తెలియదు కానీ నువ్వు వెళ్ళి ఏం కావాలో షాప్ చేసుకొనిరా, నీకోసం నేను పైనున్న బుక్ స్టాల్లో వెయిట్ చేస్తూ ఉంటా అని కార్డు కొంత క్యాష్ చేతిలో పెట్టి బుక్ స్టాల్కి వెళ్తాడు. బుక్ స్టాల్లోకి వెళ్ళిన అంశ్ బిజినెస్కి సంబంధించిన బుక్ కోసం వెతుకుతూ ముందుకు వెళ్తూ తనకు కావాల్సిన బుక్ దొరకగానే చేతిలోకి తీసుకొని చూస్తూ ఉండగా ఎవరో వచ్చి తనకు డాష్ ఇవ్వగా కళ్ళు బుక్లోంచి పక్కకు తిప్పి చూస్తాడు. ఎదురుగా తల రుద్దుకుంటున్న అమ్మును చూసి డెస్టినీ మనల్ని కలపాలనే అనుకుంటుంది క్యూటీ అనుకుంటూ రెప్ప వేయకుండా ఆమెనే చూస్తూ ఉంటే అమ్ము అలా క్షణానికి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటే రెప్ప వేయకుండా అంశ్ ఆమెనే గమనిస్తూ ఉంటే సడన్గా అమ్ము చెంప మీద చేయి పెట్టుకోవడం చూసి తను ఏం ఆలోచిస్తుందో అర్థమై చిన్నగా నవ్వుతాడు. మనసులో అంశును తిట్టుకుంటున్న అమ్ము ఆ నవ్వు చూడదు. చూసుంటే మాన్స్టర్ క్యూట్ స్మైల్కి పాప ఫ్లాట్ అయ్యేది. అన్న అంశ్ పిలుపుకి మనసులో తిట్టుకోవడం ఆపి తల పైకి ఎత్తి చూస్తుంది ఏంటన్నట్లు. ముందు వెనక చూసుకొని నడవవా నువ్వు అని మెల్టింగ్ వాయిస్తో అడుగుతాడు. అంశ్ వాయిస్లో స్మూత్నెస్కి పాప కళ్ళు బయటకు పొడుచుకొని వస్తే నా కర్మ కాలి ప్రతిసారి నిన్నే గుద్దుకుంటున్నా అని నోట్లో నోట్లో గొనుగుతుంది. అమ్ము పెదాలనే గమనిస్తున్న అంశ్ ఆమె చిన్నగా గొనిగిన పెదాల కదలికలను బట్టి అమ్ము ఏమన్నదో అర్థం అవగా కర్మ కాదు అది డెస్టినీ. అంశ్ ఏమన్నాడో అర్థమవక కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది అమ్ము అంశ్ వైపు. అమ్ము ప్రతి ఎక్స్ప్రెషన్ ఫేస్లో క్లియర్గా కనిపిస్తుంటే తను ఎదురవ్వడంతో ప్రతిసారి మీ దగ్గరే బుక్ అవుతున్నాను అన్నట్లు అలిగి మూతి ముడిచిన అమ్ము కళ్ళల్లోకి ఒకసారి చూసి మళ్ళీ పెదాల వైపు చూస్తాడు. బుజ్జిగా చేసిన పెదాలను చూసి అంశ్ టక్కున అమ్ము పెదాలకు పెక్కిస్తాడు. అంశ్ కిస్ చేస్తాడని ఊహించని అమ్ము అతడు అలా ముద్దు పెట్టగానే షాక్గా అంశుని చూసి అతడు ముద్దు పెట్టడం ఎవరైనా చూసారేమో అని చుట్టూ చూసి అక్కడ దగ్గరలో ఎవరు లేకపోవడంతో ఊపిరి పీల్చుకొని కోపంగా అంశుని చూస్తూ ముద్దెందుకు పెట్టావు అని అడుగుతుంది. అమ్ము అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వకుండా ఒక ఐబ్రో అప్ చేసి ఆమెనే చూస్తాడు. ముద్దు పెట్టడమే కాకుండా బలుపుగా చూస్తున్న అంశుని చూసి అమ్ముకి చిర్రెత్తుకురాగా నిన్నే అడిగేది మాన్స్టర్, నువ్వు నాకు ముద్దెందుకు పెట్టావు అని ఈసారి కొంచెం గట్టిగా అడుగుతుంది.
అమ్ము మాన్స్టర్ అనగానే ఆమెని కొట్టేలా చూస్తూ ఒక అడుగు ముందుకు వేస్తాడు అన్ష్. ఇప్పుడు అమ్ము పరిస్థితి ఏంటో పాపం. అన్ష్ కోపంగా అడుగు ముందుకు వేయగానే ఇప్పుడు నేనేమన్నానని కోపంగా వస్తున్నాడు ఈ మాన్స్టర్ అనుకొని బుర్రకేదో తట్టినట్టు ఓ నో, నేను మాన్స్టర్ అని పైకే అన్నానా అని గట్టిగా అరుస్తుంది అమ్ము. అమ్ము అలా అరవటంతో అన్ష్ ఆమె నోటిని చేతితో మూసి చుట్టూ చూపిస్తాడు, అందరూ ఉన్నారు అరవకు అన్నట్లు. అరవనన్నట్లు అమ్ము తలాడించగా చేయి తీసి పక్కకు తీసుకెళ్తాడు చేయి పట్టుకొని. అది ఆ బుక్ స్టాల్కి కార్నర్ అవ్వటంతో వీళ్ళు కనిపించరు ఎవరు దగ్గరికి వస్తే తప్ప. అన్ష్ చేతిలో నుండి చేయి విడిపించుకొని నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, మళ్ళీ కొడతారా, ఇక్కడైతే మిమ్మల్ని అడ్డుకోవడానికి ఎవరు ఉండరని తీసుకొచ్చారా అని భయంగా అడుగుతుంది అమ్ము. అమ్ము అలా తను కొడతాడని భయపడడం అన్ష్కి కొంచెం బాధగా అనిపించి అమ్ము చేయి పట్టి దగ్గరికి లాక్కొని గట్టిగా హగ్ చేసుకుంటాడు అన్ష్. అన్ష్ అలా సడన్గా హగ్ చేసుకోవడంతో షాక్ అయ్యి అమ్ము అన్ష్ కౌగిలిలో బొమ్మగా నిలబడుతుంది. అమ్ము అలా బొమ్మలా నిలబడడం చూసి అన్ష్ అమ్ము భుజం మీద గడ్డం నిలిపి సారీ ఆఫీస్లో కొట్టినందుకు అని మెల్టింగ్ వాయిస్తో చెప్తాడు. అన్ష్ అలా తన ముందు తగ్గి సారీ చెప్పడం అమ్ముకి ఎందుకో నచ్చలేదు. ఆఫీస్లో మొదటిసారి అతడిని చూసినప్పుడే అన్ష్ యాటిట్యూడ్ ఆమెకే తెలియకుండా నచ్చుతుంది. అందుకే అతడు సారీ చెప్పడం ఇష్టం లేనట్లు తల అడ్డంగా ఊపి, నా తప్పు కూడా ఉంది కదా అక్కడ, నేను మిమ్మల్ని గుద్ది మీ ఫోన్ కింద పడేయబట్టే కదా నన్ను కొట్టారు, కాబట్టి మీరు సారీ చెప్పక్కర్లేదు, ఎందుకో మీరు ఇలా ఒకరి ముందు తగ్గి సారీ చెప్పడం నాకు నచ్చలేదని ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు చెబుతుంది అమ్ము. అమ్ము అలా తన గౌరవం గురించి ఆలోచిస్తుంటే అన్ష్కి హ్యాపీగా అనిపించి హగ్గింగ్గా టైట్ చేసి పెదవులు ఆమె చెవి చెవి చివరన తగిలించి, నచ్చింది నాకు నువ్వు ఇలా నా రెస్పెక్ట్ గురించి ఆలోచించడం అని గుసగుసగా చెప్తాడు. తగిలి తగలకుండా అన్ష్ పెదాలు చెవి చివరన తాకుతుంటే అమ్ముకి ఒక్కసారిగా ఒళ్ళంతా జీవమన్న ఫీలింగ్ కలగగా అతడి బిగి కౌగిలిలో ఎముకలు విరిగిపోతాయేమో అనిపిస్తుంటే ప్లీజ్ కొంచెం దూరం జరగరా, ఊపిరి ఆడడం లేదని ఇబ్బందిగా చెప్పింది. అమ్ము ఇబ్బంది అర్థం చేసుకుని హగ్ కొంచెం లూజ్ చేస్తాడు కానీ దూరం మాత్రం జరగడు. అన్స్ హగ్ లూజ్ చేయగానే నెమ్మదిగా ఊపిరి పీల్చుకొని సారీ మిమ్మల్ని మాన్స్టర్ అన్నందుకు అని చిన్నగా చెబుతుంది అమ్ము. అప్పటి వరకు ఆ విషయం మర్చిపోయి అమ్ము ప్రజెన్స్ని ఫీల్ అవుతున్న అన్ష్ అమ్ము అలా సారీ చెప్పగానే టక్కున అమ్మును వదిలి దూరం జరిగి ఎందుకు నన్ను మాన్స్టర్ అన్నావు అని చేతులు కట్టుకొని ఒక ఐబ్రో పైకి అని అడుగుతాడు. ఇప్పటి వరకు కూల్గా ఉన్న అన్స్ సడన్గా కోపంగా మారడంతో బెరుకుగా చూస్తుంది అతడి వైపు అమ్ము, ఇంకొకసారి అనను అన్నట్లు. అమ్ము ఫేస్లో ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకొని నీకు నేను మాన్స్టర్లా అనిపిస్తే పిలువు, నేనేమనను, కానీ అందరిలో కాదు, ఎవరు లేనప్పుడు నువ్వు ఎలా పిలవాలనుకుంటే అలానే పిలువు క్యూటీ అని చెప్పి ఇంతకు నీ పేరేంటి అని అడుగుతాడు అన్ష్.
అంష్ అలా క్యూటీ అని పిలుస్తుంటే హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగిరిన ఫీలింగ్ అమ్ములో. నిన్నే అని అంష్ కదిలించగా అమ్ము అమృత అని చెబుతుంది అమ్ము. నైస్ నేమ్, నీ పేరులాగా నీ లిప్స్లో కూడా అమృతం ఉంది, జస్ట్ టచ్ చేస్తేనే ఎంత మధురంగా ఉన్నాయి అని మనసులో అనుకుంటాడు అంష్. తననే కళ్ళార్పకుండా చూస్తున్న అమ్మును చూసి కళ్ళు ఎగరేస్తాడు ఏంటి అన్నట్లు. అమ్ము ఏం లేదని తల ఊపగా అప్పుడే అమ్ముకి కాల్ చేస్తుంది నవ్య, ఎక్కడున్నావు అని. బుక్ స్టాల్లోనే ఉన్నాను నవ్య, నీ షాపింగ్ అయిందా అని అడుగుతుంది అమ్ము. అయిపోయింది, ఆ పుస్తకాలు తిన్నది చాలు కానీ పైన ఫుడ్ కోర్ట్కి రా, ఫుడ్ తిందాం, ఫైవ్ మినిట్స్ వస్తున్నా అని కాల్ కట్ చేస్తుంది అమ్ము. ఎవరు అని అన్నట్లు అంష్ చూడగా ఫ్రెండ్ ఫుడ్ కోర్ట్కి రమ్మంటుంది, మీరు ఒక్కరే వచ్చారా అని అడుగుతుంది అమ్ము. లేదు అమ్మ షాపింగ్ అంటే తీసుకొచ్చాను అంటూ అమ్ము ఫోన్ తీసుకొని తన నెంబర్ మిస్ కాల్ ఇచ్చి తిరిగి అమ్ము ఫోన్ అమ్ముకి ఇస్తూ నా నెంబర్ని సేవ్ చేసుకో, ఏదైనా అవసరమైతే కాల్ చేయి, ఇక నేను వెళ్ళనా, ఓకే బాయ్ అని చెప్పి అంష్ అక్కడ నుండి తనకు కావాల్సిన బుక్ తీసుకొని పేమెంట్ చేసి తల్లి దగ్గరికి వెళ్తాడు. అంష్ వెళ్ళాక అమ్ము కూడా ఫుడ్ కోర్ట్కి వెళ్ళి నవ్య కోసం చుట్టూ చూడగా ఇక్కడున్నానే అంటూ అమ్ము భుజం మీద చేయి వేస్తుంది నవ్య. చేతులు ఖాళీగా ఉన్నాయి, ఏం షాపింగ్ చేయలేదా నువ్వు అని అడుగుతుంది నవ్యని అమ్ము. చేసాలే పద, ఆకలవుతుంది అని అమ్ముకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది నవ్య. ఇద్దరూ తిన్న తర్వాత తిరిగి రూమ్కి వెళ్తారు. అమ్ము రూమ్కి రాగానే తన బెడ్ మీద కూర్చొని ఫోన్ తీసుకొని మాల్లో అంష్ డయల్ చేసిన నెంబర్ చూస్తూ ఏమని సేవ్ చేసుకోవాలి, మీ పేరు తెలియదుగా. అయ్యో నా మతిమండ, ఆయన నా పేరు అడిగి తెలుసుకున్నప్పుడు తిరిగి నేను కూడా తెలుసుకోవాలి కదా. అబ్బే అలాంటి ఆలోచనలు ఉండదు, క్యూటీ అనగానే మబ్బుల్లో ఎగరడం తెలుసు, మబ్బు మొహందానా అని తనని తానే తిట్టుకొని, ఆయన మనకి మాన్స్టర్ నేమ్ ఉందిగా అదే సేవ్ చేసుకుందాం, పైగా పర్మిషన్ కూడా ఇచ్చాడు మాన్స్టర్ అని పిలవమని. మాన్స్టర్ అన్నప్పుడు కొడతాడేమో అనుకున్నా కానీ ఏం లేదు, కొంచెం మంచి మాన్స్టర్నే అనుకుంటూ మొబైల్లో అంష్ నెంబర్ని మాన్స్టర్ అని సేవ్ చేసుకుంటుంది. మధుర గారి షాపింగ్ పూర్తి అయ్యేసరికి సాయంత్రం అవ్వగా, ఇందుకే మామ్ డాడీ నీతో షాపింగ్ అంటే రానిది, గిఫ్ట్ అని చెప్పి తీసుకుని వచ్చి ఇప్పటి వరకు నన్ను మాల్లో లాక్ చేస్తావా అంటూ అలకగా తల్లి వైపు చూస్తాడు. ఆడవాళ్ళం కన్నా మాకు ఏది ఒక పట్టాన నచ్చదు, టైం పడుతుంది, అయినా ఎప్పుడో పౌర్ణమికి అమావాస్యకి ఒకసారి వస్తాం, దీనికే అలిగితే ఎలా, రేపు నీకు పెళ్ళై వైఫ్ వస్తే అడిగినప్పుడల్లా తీసుకెళ్ళాలి, అప్పుడేం చేస్తావు? మధుర గారు పెళ్ళి అనగానే అంష్కి వెంటనే అమ్ము గుర్తొచ్చి, నా క్యూటీకి షాపింగ్ పిచ్చి లేనట్లుంది, ఫ్రెండ్తో మాల్కి వచ్చి షాపింగ్ చేయకుండా బుక్ స్టాల్లో బుక్స్ తిరిగేస్తుంది అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటాడు.
ఆ నవ్వు చూసి మధుర గారు, ఏంటి కన్నా పెళ్ళి అనగానే నీలో నువ్వే ముసిముసిగా నవ్వుకుంటున్నావు, ఏంటి సంగతి? నాకు తెలియకుండా నా కోడల్ని చూసావా ఏంటి? అదేం లేదు మామ్, ఏదో గుర్తొచ్చి నవ్వుతున్నా అంతే అని మాట దాటేస్తాడు అంశ్. అయినా నా పిచ్చి కానీ వర్క్ వర్క్ అని తిరిగే నీకు అమ్మాయిని చూసి ప్రేమించేంత తీరిక ఎక్కడుంది? ఎక్కడుందో నీకోసం పుట్టిన నా ఇంటి మహాలక్ష్మి. పాపం తను నీలాంటి పని పిచ్చోని చేసుకుని ఎలా ఊరు ఊరేగుతుందో ఏంటో అని డ్రమాటిక్గా చెప్తారు మధుర గారు. మామ్ don't tease me, వర్క్తో పాటు తనని కూడా చూసుకుంటూ నేను లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోగలను అంటూ అమ్ము ఇన్నోసెంట్ ఫేస్ గుర్తు చేసుకుంటాడు. ఎవరికన్నా తను? Continued. Thank you for watching.